పూజకు కావాల్సినవన్నీ దగ్గర పెట్టుకున్నాము. ఏమేమి పెడతామో అన్నీ చూపిస్తున్నాను చూడండి. మా పాప డెకరేషన్ చేస్తుందో. మేము ఇవన్నీ పెడతామండి. ఇదిగోండి, ఇంకా డెకరేషన్ కాలేదు, చేసి చూపిస్తాను చూడండి. అన్నీ దగ్గర ఉంచుకున్నాను. ఇస్రా కూడా కుట్టినాను చూడండి.
ఫ్రెండ్స్, ఇదైతే బల్సురాకు, ఇదైతే పత్రాకు. బల్సురాకుకి పండ్లు కూడా ఉన్నాయి. పత్రాకు మేము దీంతోనే పోగుదారాలు కట్టుకుంటాం. మేము ఇలా చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో పెట్టండి.
మేము నైవేద్యం ఇలా ప్రిపేర్ చేసుకుంటాము. మేము దేవుడి దగ్గర అయితే ఇలా పెడతాము చూడండి. దేవుని ఇంట్లో అయితే నా పూజ కంప్లీట్ అయింది. ఇంకా వినాయకుడి పూజ చేసేది ఉంది, చేస్తాను. ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
చెట్టు కాడ కూడా మేము దీపం ముట్టించినాం చూడండి. చూడండి, దీపం అయితే ముట్టించినాం, ప్రసాదం కూడా పెట్టేసినాం.
ఇదిగోండి, ఇలా అలంకరణ చేసుకున్నాను. నాకు తోచినంత నేను చేసుకున్నాను. మీకు ఎలా ఉందో కానీ నాకు తోచింది నేను చేసుకున్నాను. ఫ్రెండ్స్, నా పూజ కంప్లీట్ అయింది. మేము ఇలా చేసుకుంటాము. తెలంగాణ స్టైల్లో నైవేద్యం ఇలా పెట్టుకుంటాము. అందరూ ఒకే రకంగా పెట్టుకోవాలని రూల్ ఏం లేదు. మాకు మాకు తెలిసిన విధానం ఇది. మేము ఇలా పెట్టుకుంటాము. మేము ఇలా పూజ చేసుకుంటాము. మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. మేము నైవేద్యం కూడా ఇలా పెడతాము చూడండి ఫ్రెండ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.